అండి. మొత్తం మళ్ళీ అట్లనే వెనకకు రా. కొంచెం ముందర రా.
దాని పిటిషన్ బట్టి మనం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేశాము. సో పిటిషన్ ఏంటి అంటే, వాళ్ళ కొడుకు కొన్ని రోజు ముందు కంబోడియాకి పోయారు. ఒక ఏజెంట్ కాంటాక్ట్ చేసి, జగిత్యాల కొడిమ్యాల ఏజెంట్ కాంటాక్ట్ చేసి 1,40,000 రూపీస్ ఇచ్చి కంబోడియా పోయారు. వాళ్ళ అతని పాస్పోర్ట్ అక్కడ కంపెనీ తీసుకున్నారు, గుంజుకున్నారు. మళ్ళీ రిటర్న్ అక్కడ నుండి బయట పంపట్లేదు. సో ఆఫీస్లో వచ్చిన తర్వాత నేను ఆ అబ్బాయితో వాట్సాప్లో మాట్లాడాను. ఆ అబ్బాయి ఏమంటున్నారు అంటే దట్ వాళ్ళతో అతనితో సైబర్ ఫ్రాడ్ చేసేస్తున్నారు. అతనిలాగా 500 టు 600 ఇంకా ఇండియన్స్ ఉన్నారు అక్కడ. దాంతో వాళ్ళతో కలిపి వీళ్ళకి ఇండియన్స్ నంబర్ ఇస్తున్నారు, ఒక కాల్ సెంటర్ లాగా పెట్టి వాళ్ళ ఫ్రాడ్ చేపిస్తున్నారు. So related to SOTC fraud ఒకటి, ఇది లాటరీ ఫ్రాడ్, టాస్క్ ఇస్తారు, 30 టాస్క్ చేస్తే మీకు అంత డబ్బులు వస్తుంది. సో కొంత అన్ఎథికల్ వర్క్ చేయించారు. ఒక చైనీస్ నేషనల్ దానికి ఓనర్, కంబోడియాలో కంపెనీ నడుస్తుంది, లోకల్ పోలీస్ వాళ్ళకు కూడా ఏం చేయలేదు. సో అదే చేసిన తర్వాత మనం ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేసాము. ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత మనం ఎంబసీలో మాట్లాడాము.
ఎన్ని కొడతావా ఫోటోలు?
అది అక్కడ కంబోడియాలో ఇండియన్ ఎంబసీ ఉంటుంది.
ఈడ ఎగురుతుంది, బొమ్మ ఎగురుతుంది.
అక్కడ ఒక సీనియర్ ఐఎఫ్ఎస్ మేడం ఉంది. మేడంతో మాట్లాడి అన్ని డీటెయిల్స్ షేర్ చేసినాము. డీటెయిల్స్ షేర్ చేసిన తర్వాత అక్కడ కూడా లోకల్ పోలీస్ వెళ్ళి అక్కడ కంపెనీలో రేడ్ చేసింది. వాళ్ళకి రెస్క్యూ చేశారు. ఒక్కరొక్కరు చేసి వాళ్ళకి ప్రాసెస్ చేసి రిటర్న్ పంపిస్తారు. మన అతను ఈరోజు రిటర్న్ నైట్ వరకు రిటర్న్ మన ఇండియాలో రిటర్న్ వచ్చేస్తారు. ఈ ఫ్రాడ్ తర్వాత తెలిసిన తర్వాత ఏజెంట్ పట్టుకున్నాము మనం. ఏజెంట్ పట్టుకున్న తర్వాత అతను జగ్తియాల్ అతను 10,000 తీసుకొని మిగిలిన అమౌంట్ ఒక సదాకత్ లఖనౌ అతను ఇప్పుడు మాల్డీవ్స్లో ఉంటున్నారు, అతనికి కొంత అమౌంట్ పంపించారు. కొంత అమౌంట్ పూణేలో ఉన్న అతను అబీద్ అన్సారీ అతనికి పంపించారు. ఈ అబీద్ అన్సారీ మనం పట్టుకున్నాము, పూణే నుండి తీసుకొచ్చాము. ఇంకొక ఇది మాల్డీవ్స్ అతనికి కూడా లుక్అవుట్ సర్కులర్ పెట్టాము, సో that ఎప్పుడైనా అతను ఇండియాలో రిటర్న్ వస్తే అతను కూడా పట్టుకుంటాము. ఇంకొక వీళ్ళ వెనుక ఒక షాదాబ్ ఉన్నారు, ఇతను బీహార్ అతను దుబాయ్లో ఉంటున్నారు. ఇతను కూడా డీటెయిల్స్ ఫైండ్ అవుట్ చేస్తున్నాము మనం. ఇతను కూడా 100% పట్టుకొని ఫైనలైజ్ చేస్తాం. ఇది కాకుండా సిన్స్ ఇది చాలా పెద్ద కేస్, మనం I4Cలో మనం ఇండియన్ సైబర్ కోఆర్డినేషన్ సెంటర్ ఢిల్లీలో ఉంటుంది. దానిలో ఒక రాజేష్ కుమార్ సార్ మన తెలంగాణ కాడర్, ఐపీఎస్ ఆఫీసర్ వాళ్ళకి కూడా డీటెయిల్స్ పంపడం జరిగింది. ఈ కేసు సైబర్ సెక్యూరిటీ బ్యూరోకి కూడా మనం రిఫర్ చేస్తాము. జనాలతో మనవి ఏంటి అంటే, మీరు ఏజెంట్స్కి మోసపోకండి. వాళ్ళు మీకు ఏమైనా చెప్పి పంపిస్తారు, అక్కడ మంచి జాబ్ ఉండదు. ఇప్పుడు ఇట్లా కంబోడియా లాగా మీతో అన్ఎథికల్ వర్క్ చేసేస్తారు, సైబర్ ఫ్రాడ్స్ చేసేస్తారు, మళ్ళీ తర్వాత ఇబ్బంది వస్తుంది, అక్కడ తినడానికి ఏమి ఉండదు. ఇప్పుడు రీసెంట్గా చాలామంది మన దగ్గర వస్తున్నారు, ఏజెంట్స్ పంపిస్తున్నారు, అక్కడ జాబ్ లేదు, వర్క్ వీసాలో చెప్తారు, టూరిస్ట్ వీసాలో పంపిస్తారు, అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసిపోతుంది. ఇంతకుముందు కూడా ఒక కోనరావుపేటలో అట్లే ఒక కేసు అయింది. దానిలో కూడా అతను జైల్లో పోయారు మారిషియస్లో. అక్కడ కూడా అప్పుడు మాల్డీవ్స్ మన మారిషియస్ అంబాసిడర్తో మాట్లాడి అతను రిటర్న్ పిలిచాము, బట్ అదే అనవసరంగా లోకల్ జైల్లో పోయారు. సో అందరితో ఏజెంట్ మాట వినకండి. ఏజెంట్ ఏమైనా లీగల్ ఉంటే మన జిల్లాలో జస్ట్ 2 ఉన్నారు మాత్రమే, వాళ్ళ దగ్గర నుండి మీరు పోవాలి. ఆ సబ్ ఏజెంట్స్ ఎవరెవరు ఉన్నారు, నేను అక్కడ పని చేశాను, 10,000 ఇస్తే మీకు కూడా అక్కడ జాబ్ ఇస్తాం అని నమ్మకండి. డైరెక్ట్లీ ఏమైనా ఏజెంట్ ఉన్నారు వాళ్ళ దగ్గర వెళ్ళండి. ఆ డాక్యుమెంట్స్ మంచిగా వెరిఫై చేయండి. కొంతమందికి చదవడం రాదు, ఎవరెవరు చదువు వస్తుంది వాళ్ళకి చూపించండి. దానిలో అగ్రిమెంట్ ఉంటుంది, ఆ వర్క్ వీసా, టూరిస్ట్ వీసా ఆ ముందు తెలుసుకోవాలి అక్కడ, సో that ఎయిర్పోర్ట్లో ఇబ్బంది రాకూడదు. ఇంకా కూడా కొంతమంది ముందు రాదు, ఇది మోసపోవడం తర్వాత కూడా ముందు రాదు. సో వాళ్ళకు కూడా మీరు పోలీస్ స్టేషన్ వెళ్ళండి, మనం కేసు నమోదు చేస్తాము. ఎవరెవరు ఏజెంట్ ఉన్నారు వాళ్ళకి జైలు కూడా పంపిస్తాము. Thank you.